హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి, టిఫిన్. ఇది హోటల్లో తెచ్చినారనుకుంటున్నారా? లేదండి, మేమే చేసినాము. చూడండి, హోటల్లో మాదిరి చేసినాము. ఎర్రకారము, పప్పుల పొడి, ఉల్లగడ్డ చట్నీ, ఉల్లగడ్డ తాలింపు సారీ. చూడండి, సూపర్గా ఉన్నాయి. నాకు భలే ఇష్టం అండి. సైడ్కి నంచుకోవడానికి కారం కూడా వేసినాం. రెండు దోశలు వేసుకున్నాను, మసాలా దోశ ఒకటి, ప్లెయిన్ దోశ వేసుకున్నాను అనమాట. బాగుంటాయండి కాంబినేషను. ఎంతమంది మీరు ఇలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చూడండి, నెయ్యి వేసి బాగా మీడియంగా, ఎక్కువ రోస్ట్ ఇష్టం ఉండదండి, కొంచెం స్మూత్గా. నేను ఇంట్లోనే గ్రైండర్కి వేసుకుంటాను, తెలుసు కదా మీకు. బయట అంతా ఆడించనండి. ఇంట్లో చేసుకుంటే బాగా కమ్మ రుచిగా ఉంటుంది, మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకే అండి, బాయ్ అండి. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి.